నమస్కారం. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కేసులో మరొక మలుపు తిరిగింది. ఇవాళ జూలై ముప్పై నాడు హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయం దగ్గరలోని ఒక ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయలు పన్నెండు పెట్టెలు దొరికినాయి. ఒకసారి మళ్ళీ అంకె చూడాలి. పన్నెండు పెట్టెలు పదకొండు కోట్లు. మరి కోటి రూపాయలకు పెట్టే ఉంటే పన్నెండు కోట్లు ఉండాలి, ఏది పెట్టెనైనా తక్కువ ఉండాలి. పదకొండు కోట్లు పదకొండు పెట్టెలైనా ఉండాలి. దీన్ని సెంటిమెంట్గా కూడా ఇవాళ తెలుగుదేశం నాయకులు లేకుంటే అక్కడి ఆంధ్రప్రదేశ్ కూటమి నాయకులు ఏం చెప్తున్నారంటే, సెంటిమెంట్గా జగన్మోహన్ రెడ్డికి పెట్టలేవి, జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లే వచ్చాయి, సెంటిమెంటల్కి కూడా దేవుడి స్క్రిప్ట్ ఇది, పదకొండు సీట్లే పదకొండు కోట్లు దొరికాయి, పదకొండు పన్నెండు పెట్టెలు, పన్నెండు పెట్టెల సంగతి మర్చిపోతున్నారు. పదకొండు కోట్లు పదకొండు సంఖ్య ఎమ్మెల్యేల సంఖ్య చెప్తున్నారు. సరే, అది సెటైర్లు బాగానే ఉన్నది. గతంలో కూడా అటువంటి సెటైర్లు బాగా వేసుకున్నారు అప్పుడు. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి మొదటిసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరవై తొమ్మిది సీట్లు గెలుచుకున్నారు రెండు వేల పద్నాలుగులో. నూట ఒకటి టీడీపీ, ఐదు బీజేపీ, ఒకటి అట్లా ఆ రకం గెలుచుకున్నారు. అటువంటిది ఎప్పుడైతే ఇరవై మూడు మందిని వైసీపీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారో రెండు వేల పంతొమ్మిదికి వచ్చేవరకల్లా ఇరవై మూడు సీట్లే గెలుచుకున్నారు. అది దేవుడి స్క్రిప్ట్ అని ఆనాడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎద్దేవా చేశారు. చూశారా, మా ఇరవై మూడు మందిని మీరు చేర్చుకున్నారు, ఇప్పుడు మీకు ఇరవై మూడు మంది మాత్రమే మిగిలారు, మీకు ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు అని చెప్పి దేవుడి స్క్రిప్ట్ అన్నారు. ఇప్పుడు ఈ పదకొండు కోట్లకు మళ్ళీ దేవుడి స్క్రిప్ట్ అని కూటమి నాయకులు అంటున్నారు. సరే, ఆ పరస్పర ఆరోపణలు పక్కన పెడితే ఇక్కడ ఏం జరిగింది? పదకొండు కోట్ల రూపాయలు పన్నెండు పెట్టెల్లో ఒక ఇంజనీరింగ్ కాలేజీ లోపట బియ్యం సంచుల మధ్యన పెట్టారు. ఒక ఇక్కడి నాయకుడి ఆధ్వర్యంలో ఉన్న ఆ ఫామ్ హౌస్ విజయేంద్ర రెడ్డి అని, తీగల విజయేంద్ర రెడ్డి అని ఆయన దానిలో పెట్టారట. పెడితే ఎట్లా దొరికినాయి అంటే, వరుణ్ అని ఒక ఆయన ఆమె వేరే దేశానికి అమెరికాకి వెళ్ళి పారిపోయినాడు. నిన్న విమానాశ్రయం దిగగానే ఆయన పట్టుకొని విచారిస్తే, అవును ఈ డబ్బులు లిక్కర్ స్కామ్లో మేము సంపాదించిన డబ్బులు ఎక్కడ పెట్టావురా అంటే, ఫలానా ఇంజనీరింగ్ కాలేజీలో ఫామ్ హౌస్లో పెద్ద ఎత్తున అక్కడ లోపల పెట్టినాం, దానిలో ఆ డబ్బులు అక్కడ పెట్టామని చెప్పి పెట్టెలు ఉన్నాయని అన్నారట. దాన్ని అందుకొని వీళ్ళు ఏం చేశారు, ఏపీ సిట్ అధికారులు దాడి చేసి అవి అవి తీసుకున్నారు, లెక్కపెట్టి తీసుకెళ్ళి అలా కోర్టుకు డిపాజిట్ చేశారు. కోర్టులో డిపాజిట్ చేసిందని రేపు బ్యాంకులో డిపాజిట్ చేస్తారు. ఇది జరుగుతుంది. దీనిలో ఏంటంటే కొత్త మలుపు ఏంటంటే, ఇప్పుడు కేసు రాజ్ రెడ్డి ఆయనకు బెయిల్ పిటిషన్ వేస్తున్నారు. దాదాపు పది పన్నెండు మంది ఇప్పటికే అరెస్ట్ అయ్యారు లిక్కర్ కేసులో. నలభై నిందితులు వరుణ్ మరి వచ్చి ఇవాళ ఆ మాట చెప్పడం వల్ల ఫామ్ హౌస్లో హైదరాబాద్లో డబ్బు దొరికింది, తీసుకెళ్లారు. ఇప్పుడు డబ్బు మీద పేరు రాసి ఉంటుందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు రేపో ఎల్లుండి జరుగుద్దని పెద్ద ఎత్తున పుకార్లు తీస్తున్నారు, పుకార్లు రెచ్చలు రేగుతున్నాయి. అంటే ఏమన్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన డబ్బే అని ఇంకో మాట అంటున్నారు. ఎప్పుడు కూడా డబ్బు మీద కులమో మతమో ప్రాంతమో పేరు రాసి ఉండదు కదా. డబ్బు మీ దగ్గర ఉంటే మీది, నా దగ్గర ఉంటే నాది. కనుక ఈ డబ్బు ఎట్లా వచ్చిందని చెప్పాలి. ఒకవేళ హవాలా మనీ ఎవరి దగ్గర ఉంటే దాన్ని బట్టి ఎట్లా వచ్చిందని చెప్పాలి. అది జరుగుతలేదు కనుకనే సమస్య అంతా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే బెయిల్ వైసీపీ నాయకులు ఏమంటున్నారు, అసలు బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉన్నాయి, దీనిలో ఆంజనేయ రెడ్డి కానీ ఇతరత్ర పోలీస్ ఆఫీసర్లు కానీ వాళ్ళంతా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు, సీనియర్ సిటిజన్స్, వాళ్ళకు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉంది. వంద తొంభై రోజుల్లో ఆ ఛార్జ్షీట్ వేస్తలేరు కనుక బెయిల్ వచ్చే అవకాశం ఉంది కనుక ఛార్జ్షీట్ వేయడానికే ఈ డ్రామా అంతా ఆడారు. ఈ పదకొండు కోట్లన్నీ కూడా వట్టిదే ట్రాషు, దొరికిన నిజమే కావచ్చు కానీ లిక్కర్ కేసులో దొరికినట్టు నమ్మకం ఏంది. అది ఆ ఫామ్ హౌస్ యజమానికి కానీ చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారంలో ఏదైనా వ్యాపారం కావచ్చు కదా, దీని నుంచే డబ్బులు కావాలని ఉన్నది. ఇవాళ రేపు ఇంజనీరింగ్ కాలేజీ నడిపినా, ఓ మెడికల్ కాలేజీ నడిపినా, లేకపోతే ఏ వ్యాపారం చేసినా లీగల్గా చాలామంది తక్కువ చూపెడతారు, ఇల్లీగల్గా ఎక్కువ చూపెడతారు. చూస్తున్నాం కదా, ఆఖరికి సంతాన సాఫల్య కేంద్రాల్లో కూడా మనకు లీగల్ మనీ ఇంత తీసుకుంటాం, ఇల్లీగల్ ఇంత తీసుకుంటామని అగ్రిమెంట్ రాసుకున్న సందర్భాలు చూస్తుంటే మనకు దీనిలో వ్యాపారానికి ఎవరికి దీనికి అతీతులు కారు కదా. కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఈయన వ్యాపారాల వల్ల తెచ్చుకున్న డబ్బులు అక్కడ పట్టుకున్నారు, కానీ అది లిక్కర్ కుంభకోణంలో ఉన్నాయని చెప్తున్నారు. ఇది తప్పు, శుద్ధ తప్పు అని వైసీపీ వాదిస్తున్నది, పూర్తిగా గట్టిగా వాదిస్తున్నది. ఇటుపక్క కూటమి ఏమంటుందంటే, కూటమి ప్రభుత్వంలో పెద్దలు ఏమంటున్నారంటే అసలు మొత్తం media trial, social media trial, రాజకీయ ట్రయల్ నడుస్తుంది. అసలు కోర్టు దగ్గర పోకముందే మనం అన్నీ ఊహిస్తున్నాం. అదిగో పులి అంటే ఇదిగో తోక అంటున్నాం కదా, జరుగుతుంది అదే కదా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే మధ్యయుగ రాజకీయాలాగా నడుస్తున్నాయి. ఎంత మధ్యయుగ రాజకీయాలు అంటే అధికారంలో ఉన్న పార్టీ అన్ని బలాలు సమీకరించుకొని మేము మరో ఇరవై ఏళ్ళు మాదే అంటున్నారు, విర్రవీగుతున్నారు. అధికారం పోయిన పార్టీ బీదదైపోయి రేపటికల్లా చచ్చిపోతామేమో, నిన్నటిదాకా అధికారంలో ఉన్నారు, ఇవాళ అధికారం పోగానే మనకు కోడిగుడ్డంత బంగారం అనే కథ చెప్తా కదా, ఇప్పుడు ఆ బంగారం పోయినట్టు లెక్క. అంటే అధికారం పోతే బేదలవుతున్నారు, అధికారం రాగానే విర్రవీగుతున్నారు, కాళ్ళు ఎగిరేస్తున్నారు, ఆంగికము ఆహార్యం అన్నీ మారితే రేపటి భవిష్యత్తు మాదే అంటున్నారు. సరే, ఎన్నికలకు ఎన్నికలు ఏం జరగానా జరిగే పరిస్థితి లేనే లేదు. కనుక పరస్పరం వీళ్ళ దాడులు చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే అధికారంలో పోగానే మరి ఇట్లాంటి ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళేమో ప్రత్యారోపణలు చేస్తున్నారు, అధికారం ఉన్న పార్టీ పెద్ద ఎత్తున వీళ్ళ మీద దౌర్జన్యం చేస్తుంది. ఈ రెండు చూస్తున్నాం. లిక్కర్ స్కామ్ డబ్బు అని ఎక్కడ నమ్మకం ఎక్కడిది అనే పరిస్థితి వస్తుంది. కనుక రేపు ఈ డబ్బులు మరి దొరికినాయి, లిక్కర్ స్కామ్లో దొరికినాయి, రాజ్ రెడ్డియా లేకపోతే జగన్మోహన్ రెడ్డి బిగ్ బాస్ ఎవరు అనేది మాట వస్తుంది కదా, బిగ్ బాసియా, ఇవన్నీ చూసి రేపు పరిశీలిస్తే కోర్టులో ఏం తెలుస్తుంది చూడాలి. ఏదైనా సరే అదిగో పులి అంటే ఇదిగో తోకలాగా నడుస్తుంది. డబ్బు మీద పదకొండు కోట్లు పన్నెండు పెట్టెలు, మరి పన్నెండో పెట్టె ఏమైంది? అలీబాబా నలభై దొంగల్లాగా మరి పన్నెండో పెట్టె ఏమైంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.